వీక్షకులందరికీ నమస్కారం. మార్చి నెల పదిహేనవ తారీఖు కుజగ్రహం యొక్క మార్పు జరగబోతూ ఉన్నది. కుజుడు మకర రాశిని వదిలిపెట్టి కుంభరాశిలోకి ఆయన యొక్క ప్రవేశం జరుగుతుంది. అయితే ఇప్పటికే కుంభరాశిలో రవి, శనేశ్వర, శుక్రగ్రహాల యొక్క సంచారం కొనసాగుతూ ఉన్నది. పద్నాలుగవ తారీఖు నాడే రవిగ్రహం కుంభరాశిని వదిలిపెట్టి మీనానికి వెళ్ళిపోతారు కాబట్టి ఇంకా అక్కడ రెండు గ్రహాలు ఉంటాయి, శనేశ్వరుడు, శుక్రుడు. కుజుడు శుక్రుడితో కలవడం, అలాగే కుజుడు శనేశ్వరుడితో కలవడం, రెండిట్లోకి ఏమిటి ప్రాధాన్యత అంటే శనితో కలిపి ఉన్నటువంటి కుజుడికి ఇంపాక్ట్ చాలా ఎక్కువ. అందులోనూ మార్చి పదిహేనవ తారీఖు లగాయతు ఏప్రిల్ ఇరవై మూడవ తారీఖు వరకు కూడా శని కుజులు కలిపి ప్రయాణం చేయబోతూ ఉన్నారు. సంవత్సరంలో కేవలం ఒక్కసారి మాత్రమే సంభవించేటువంటి లేదా రెండు సంవత్సరాలకి ఒకసారి మాత్రమే సంభవించేటువంటి ఈ శని కుజుల యొక్క యుతి అనేటువంటిది, యుతి అనగా కలిసి ఉండడం, ఇది దేశ, రాష్ట్ర లేదా ద్వాదశ రాసుల మీద, వాతావరణం మీద, అలాగే ఇంకా చాలా రకాలైనటువంటి వ్యవహారాల మీద ప్రభావాన్ని చూపెడుతూ ఉంటుంది. మార్చి పదిహేను దగ్గర నుండి ఏప్రిల్ ఇరవై మూడవ తారీఖు వరకు కలిసి ప్రయాణం చేసేటువంటి, అనగా ఒకే రాశిలో సంచరించేటువంటి శనికుజులు ఏప్రిల్ ఆరవ తారీఖు దగ్గర నుండి ఏప్రిల్ పద్నాలుగవ తారీఖు వరకు అతి దగ్గరగా ప్రయాణం చేస్తే ఏప్రిల్ పదకొండవ తారీఖు పన్నెండవ తారీఖు నాడు దాదాపుగా ఇద్దరు ఒకే డిగ్రీల మీద, మూడు వందల ఇరవై డిగ్రీల మీద, అనగా ఒకే నక్షత్రం ఒకే పాదం మీద శనికుజుల యొక్క సంచారం ఉండబోతూ ఉన్నది. ఇది అత్యంత ఆలోచించదగ్గటువంటి యుతి. ఈ శనికుజులు కలిసి ఉండడం వల్ల భూపరమైనటువంటి ప్రకృతి వైపరీత్యాలు, అగ్నికి సంబంధించినటువంటి, విద్యుత్తుకి సంబంధించినటువంటి సంక్షోభాలు మొదలుకొని విపత్తుల వరకు కూడా చాలా రకాలుగా ఇది దేశ కాలమానాల మీద ప్రభావాన్ని చూపెడుతూ ఉంటుంది. అలాగే పరిపాలించేటువంటి వ్యక్తుల మీద కానివ్వండి, లేదా ఈ ప్రభుత్వపరమైనటువంటి వ్యవహారాలు, సెక్యూరిటీ సిస్టమ్స్, లేదా ఈ మిసైల్స్, ఆయుధ కర్మాగారాలు, లేదా ఈ క్షిపణులు, లేదా మరి ఏ ఇతరత్ర పేలుడు సామాగ్రి, లేదా ప్రభుత్వ వ్యతిరేకమైనటువంటి విధానాలు, ఇలా ఏదైనా సరే ఈ కుజశనుల యొక్క యుతి వల్ల జరగచ్చు. కాబట్టి దేశ కాలమానాల మీద ఉన్న ప్రభావం గురించి మనం ఇంకొక వీడియోలో చర్చించుకుందాం. ప్రస్తుతానికి ఇది ద్వాదశ రాశులకి ఏ విధమైనటువంటి ఫలితాలను ఇవ్వబోతూ ఉన్నది అనేటువంటి విషయాన్ని ఈ వీడియో ద్వారా క్లుప్తంగా తెలుసుకుందాం.
వృశ్చిక రాశి వారికి ఈ శనికుజుల యొక్క యుతి ఇది చతుర్థ కేంద్రమందు ఏర్పడుతోంది. ఇప్పటికే అర్ధాష్టమ శని రవుల యొక్క యుతి వల్ల చాలా రకాలైనటువంటి సమస్యలు, అంతఃక్లేశం, గృహశ్చిద్రం, సౌఖ్యహాని, మభోజనం, ఇంటి గుట్టు బయటపడిపోతుంది. ఈ యుతి వల్ల వచ్చేటువంటి ప్రమాదం ఏంటి అంటే, ఈ వృశ్చిక రాశి వారు ఏదైతే విషయాన్ని దాచిపెట్టారో, ఏదైతే ఇంటి గుట్టు కింద భావిస్తూ అతి రహస్యమైనటువంటి విషయంగా భావిస్తూ ఉన్నారో అది బయటపడిపోతుంది, ప్రతి ఒక్కరికి తెలిసిపోతూ ఉంటుంది అన్నాడు. అలాగే ఇంట్లో ఉండేటువంటి కుటుంబ సభ్యులతోటి సమస్యలు, తగాదాలు, బంధువులు, మిత్రులు, స్వజనులతోటి మాట పట్టింపులు సృష్టిస్తుంది ఈ గ్రహస్థితి. అలాగే భాగ్య నిర్భయం క్రూరం బంధువైరం ధనక్షయం. మరి ఈ యుతి ఇంకో ప్రమాదాన్ని కలగజేస్తుంది. ఏంటి? భాగ్యహాని అనగా కొంత ధనాన్ని అదనంగా ఖర్చు పెట్టేటువంటి స్థితికి ఈ గ్రహస్థితి కారణమవుతుందన్నారు. అలాగే బంధువులతోటి విరోధము, వాళ్ళు తోబుట్టువులైనా, రక్త సంబంధీకులైనా, లేదా మరి ఏ ఇతరత్ర వాళ్ళనైనా చూసి అసూయపడేటువంటి మనస్తత్వాన్ని ఇది కలగజేస్తుంది. ప్రత్యేకించి ఈర్ష, అసూయ, ద్వేషము, కోపము ఇటువంటి వాటన్నింటినీ కూడా ఈ గ్రహస్థితి కలగజేస్తుంది వృశ్చిక రాశి వారికి. ఇది సహజంగా జరిగేటువంటి ప్రక్రియ. ఇందులో ఎవరిని తప్పు పెట్టడానికి అవకాశం లేదు. ప్రతీది మన జీవితంలో ఏది జరిగినా బుద్ధి కర్మానుసారిణి. నీకొచ్చే ప్రతి ఆలోచన గ్రహాల కదలిక కదలికల వల్లే వస్తుంది. గ్రహాల కదలికలు నీ కర్మను బట్టి వెళ్తాయి. కాబట్టి ఈ గ్రహస్థితి ఈర్ష, అసూయ, ద్వేషాన్ని కలిగిస్తుంది. మరి దాని నుండి ఎలా బయటపడాలి? సాధన, మౌనం. ఎవరిని చూసినా కూడా మనం ఏ విధంగానూ కూడా చలించకూడదు. ఎవరు ఎలా ఉన్నా మీ పని మీరు చూసుకుంటూ ఉండాలి. అలాగే ఇది అతి కోపానికి కారణమవుతుంది. అలాగే భూపరమైనటువంటి సమస్యల్ని సృష్టిస్తూ ఉంటుంది. ప్రత్యేకించి విద్య, ఉద్యోగము ఇటువంటి వాటిలో ఇబ్బందుల్ని కలగజేస్తుంది. అలాగే ఇంటి పట్టును ఉండనివ్వదు ఈ గ్రహస్థితి. వృశ్చిక రాశి వాళ్ళని ఎల్లప్పుడూ ప్రయాణాలు చేసేటువంటి విధంగానే ప్రోత్సహిస్తూ ఉంటుంది. మానసిక ప్రశాంతత ఉండదు. ఇంటి భోజనం చేద్దామంటే ఉండదు, ఇంట్లో పడుకుందామంటే ఉండదు. ఇలా ఎప్పటికప్పుడు అది పనుల మీదో మరి ఏ ఇతరత్ర కార్యక్రమాల వలనో ఇలా ఇంటి నుండి బయటికి వెళ్ళిపోయేటువంటి పరిస్థితులకే కారణమవుతుంది. కాబట్టి ఈ యుతి కొంత ఇది ఇబ్బంది పెడుతుంది. కాబట్టి దీనికి పరిహారం ఖచ్చితంగా చేసుకోవాలి. సర్పసూక్తంతో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క అభిషేకం కానీ, మంగళవారం మంగళవారం కందిపప్పు దానము, ఎర్రటి పళ్ళు, ఎర్రటి వస్త్రం, ఎర్రటి పుష్పాలు ఇటువంటివి ఏదైనా సరే దానం ఇస్తూ ఉండడం ద్వారా ఈ యుతి నుండి బయటపడతారు. ప్రత్యేకించి వీరు ఏప్రిల్ ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు ఈ ఐదు రోజుల్లోనూ చాలా జాగ్రత్తగా ఉండాలి. ప్రయాణాల పట్ల, మరి ఈ యుతి ఇంకా ఎలా ఇబ్బంది పెడుతుందంటే మీ దగ్గరుండే వాహనాలను కూడా ట్రబుల్ చేస్తుంది. ఇప్పటివరకు లగ్జరీగా కారులో వెళ్ళిన వాళ్ళు ఆర్టీసీ బస్సుల్లో తిరగడం, లేదా లగ్జరీ తక్కువగా ఉండేటువంటి వాటిలో ప్రయాణం చేయడం, శరీరం కష్టపడడం లాంటి విషయాలపై ఇది ప్రభావాన్ని చూపిస్తూ ఉంటుంది. అలాగే మీ దగ్గర కారు లేరు, పక్క వాళ్ళ కారు మీరు వేసుకొచ్చారు, ఈ కారుని ఎవడో గుద్దేస్తాడు, వాళ్ళకి మీరు సమాధానం చెప్పుకోవాల్సి వస్తుంది. ఇలాంటి తలకాయపోటు పనులు ఎన్నిటినో ఈ గ్రహస్థితి సృష్టిస్తూ ఉంటుంది. కాబట్టి వృశ్చిక రాశి వారు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక